ఈ యొక్క రక్షణ మంత్రాన్ని మీరు చక్కగా నూట ఎనిమిది సార్లు మీరు చదువుకున్నట్లయితే మీ శరీరానికి రక్షణగా ఏర్పడిపోయింది అన్నమాట. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే, మీరు వెహికల్ మీద వెళ్ళే వాళ్ళైతే వెహికల్ వేసుకెళ్ళొచ్చు, అదేవిధంగా కారు మీద వెళ్ళైతే కారులో వెళ్ళొచ్చు, లేకపోతే మీరు బయటకు నడుచుకుంటూ వెళ్తున్నారు, ఏదైనా సరే ఎక్కడికి వెళ్ళినా సరే ఈ యొక్క రక్షణ మంత్రం అనేది మీకు బ్రహ్మాస్త్రం లాగా మిమ్మల్ని కాపాడిద్ది అన్నమాట. అంత పవర్ఫుల్ గల ఈ రక్షణ మంత్రం అన్నమాట. ఈ యొక్క రక్షణ మంత్రం ఎవరైనా ఎవరైనా సరే చక్కగా చదువుకోవచ్చు. దీనికి ఎటువంటి రిమార్క్ అనేది వాటికి ఏముండదన్నమాట. నూట ఎనిమిది సార్లు చదివితే చాలు, ఆటోమేటిక్గా రక్షణ మంత్రం మీకు సిద్ధించిపోయింది. నూట ఎనిమిది సార్లు చదివితే ఆ రక్షణ మంత్రం అనేది మీకు సిద్ధించిపోయింది అన్నమాట. ఆ తర్వాత మీరు మీ పిల్లలకైనా మీరు సురక్షణ చేసుకోవచ్చు, మీరైనా సురక్షణ చేసుకోవచ్చు, మీ ఇంటికైనా సురక్షణ చేసుకోవచ్చు, దేనికైనా సరే A to Z A to Z సురక్షణ చేసుకోవచ్చు. అటువంటి పవర్ఫుల్ గల ఒక రక్షణ మంత్రాన్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తాను. ఇది వచ్చేసి మనకి ఇరవై ఒకటిన దీపావళి ఉంది కదా, దీపావళి ఈ అంటే ఈ సంవత్సరానికి చాలా పవర్ఫుల్, అంటే లాస్ట్ దీపావళి పవర్ఫుల్ వాటిలో లాస్ట్ దీపావళి అన్నమాట. చక్కగా చేసుకోండి. ఆ దీపావళి రోజున మీరు ఏ మంత్రతంత్రాలను చక్కగా చేసుకోవచ్చు, మీకు ఎటువంటి రిమార్క్ అయితే ఉండదన్నమాట. చక్కగా సిద్ధి పొందుతారు. ఎందుకంటే అమ్మ దీపావళి అనేది అమావాస్యతో కూడుకొని వచ్చింది అన్నమాట. ఆ అది చాలా పవర్ఫుల్ అయింది. అండ్ ఈ మంత్రాలు చదవాలంటే ఈ మంత్రాన్ని ఏ మంత్రాలైనా సరే మీకు మీకు సమస్యను బట్టి మీకు వచ్చిన దాన్ని బట్టి చదువుకోవచ్చు చక్కగా. ఒకవేళ మీకు గురువు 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 సన్నిధానంలో గురువు దగ్గర కూర్చొని మీరు తెలుసుకొని చేసుకోవచ్చు, ఇంకా చాలా మంచిది అన్నమాట. ఇంకా లేదు అనుకుంటే మీరు మామూలుగా గురు ద్వారా కాకుండా కొన్ని మంత్రాలు చదువుకోవచ్చు, గురు ద్వారా తీసుకుని కొన్ని మంత్రాలు చదువుకోవచ్చు. అట్లా ఏదైనా సరే మీరు చక్కగా చేసుకోవచ్చు. అయితే దీన్ని మనం ఏ విధంగా చదువుకోవాలి, ఇది మనకి ఎన్ని రకాలుగా ఉపయోగపడిద్ది అనే దాని గురించి ఇప్పుడు మీకు క్లారిటీ తెలియజేస్తాను. ఇది వచ్చేసి మనకి సురక్ష మంత్రం అంటే రక్షణ మంత్రం. రక్షణ మంత్రం అంటే ఏంటిది అసలు? రక్షణ మంత్రం అంటే ఏంటి? రక్షణ మంత్రం అంటే సాధకులు ఏం చేస్తారంటే శ్మశానంలో మంత్ర సాధన చేయాలి. అటువంటిప్పుడు ఏం చేస్తాడు, అతని శరీరానికి ఒక రక్షణ మంత్రం వేసుకుంటాడు. రక్షణ మంత్రం అంటే అది గురు ద్వారా పొంది ఉంటాడు అన్నమాట రక్షణ మంత్రాన్ని. ఆ గురువు ద్వారా వచ్చే మంత్రాన్ని చక్కగా తీసుకుంటాడు, శరీరానికి వేసుకు అంటే శరీరానికి చదువుకొని నీళ్ళు చల్లుకోవటం లేకపోతే రౌండ్ కింద గీసుకోవటం చేసుకుంటాడు. ఇంకోటి ఆసనానికి ఉంటుంది. ఆసనం మనం కూర్చున్న దానికి ఒక మంత్రం ఉండిద్ది, ఆ శరీరానికి ఒక మంత్రం ఉండిద్ది, ఆత్మకు ఒక మంత్రం, చాలా ఉంటాయి మన రక్షణ మంత్రాలు, ఒకటి కాదు అనేక రకాలుగా ఉంటాయి అన్నమాట. వీటిని ఉపయోగించుకొని చేసుకొని సాధకులు ఎక్కువగా శ్మశానాల్లో లేదా అడవుల్లో మంచు కొండల్లో సాధన చేస్తుంటారు అనమాట. ఇంకా అక్కడ వాళ్ళకి ఎటువంటి ప్రమాదాలు కానీ దయ్యాలు కానీ భూతాలు కానీ ఏదైనా సరే ఏది కూడా అటాక్ అవ్వకుండా వాళ్ళకి రక్షణగా చేసిద్ది అన్నమాట. అంటే కంటికి కనపడకుండా కంటికి కనపడకుండా రక్షణ చేసిద్ది అన్నమాట. ఎగ్జాంపుల్ మీకు ఇప్పుడు చెప్పాలంటే మనం గుడిలోకి వెళ్ళినప్పుడు మనకు అక్కడ దేవుడు మనకి అక్కడ కనపడరు. కానీ అక్కడ మనం ప్రతిష్ఠించిన శిల్పంలో నుండి ఆ శక్తి అనేది మనకి వచ్చింది అన్నమాట. అదేవిధంగా ఇక్కడ మంత్రం కూడా మనకు కనపడదు, కానీ అది మనం చదువుకొని తర్వాత దాని దానిలోంచి వచ్చేది ప్రతిధ్వని ద్వారా వచ్చేది మంత్రం అన్నమాట. అంటే గురువుగారు అంటే గుళ్ళో దేవుడు లేడు అని మీరు అంటున్నారని, గుళ్ళో దేవుడు లేడు అని అంటున్నారు. కానీ మనం అక్కడ ఒక విగ్రహం చూస్తాం, కానీ ఆ విగ్రహం వల్ల మనకి ఎంతో శక్తి వచ్చింది, మనం అనుకున్న కోరికలు మొత్తం నెరవేరుతాయి. ఎందుకు నెరవేరుతాయి? దాంట్లో ఒక ఆత్మరూపంలో ఆయన ఉంటాడు కాబట్టి దానివల్ల మనకి మంచి మంచి జరిగింది. అదేవిధంగా మంత్రం కూడా అంతే. మంత్రం అనేది మన కంటికి కనపడుతుందన్నమాట. నోటి ద్వారా చదివేదాన్ని చదువు అంటారు కదా, అట్లనే ఆ నోటి ద్వారా వచ్చే పలుగులే శక్తివంతంగా మారి మీకు తెలియకుండానే ఒక ఆ రక్షణగా మీకు చుట్టూ ఒక వలయం లాగా, ఒక పద్మవ్యూహం లాగా ఏర్పడింది అన్నమాట. దాన్ని రక్షణ మంత్రాలు అంటారు. అటువంటి మంత్రాలను ఉపయోగించి సాధకులు వాళ్ళు విద్యలు అనేక రకాలైన ప్రాముఖ్యతను సంపాదించుకుంటారు. అదేవిధంగా దాన్ని రక్షణ మంత్రం అంటారు. ఓకే, ఈ యొక్క రక్షణ మంత్రం మనం ఏం చేయాలంటే రేపు అమావాస్య రోజు మీరు చక్కగా రుద్రాక్షమాలు తీసుకుని నూట ఎనిమిది సార్లు మీరు జపం చేసి సిద్ధి పొంది సిద్ధి ఒకసారి సిద్ధి పొందారంటే ఆటోమేటిక్ మీకు అది దానికి మీరు అర్హులైపోతారు. అప్పుడు ఏం చేయాలి, మీరు బయటికి వెళ్తున్నారు, ఈ యొక్క మంత్రం నూట ఎనిమిది సార్లు చదువుకోండి చాలు, శరీరానికి రక్షణ ఎలా అంటే ఏర్పడిపోయింది. ఒకవేళ మీరు కార్లో వెళ్తున్నారు, కారుకి ఏం ప్రమాదాలు జరగకూడదు, చక్కగా కారు అక్కడ కారు దగ్గర నుంచోండి, చేతిలో నీళ్ళు పోసుకోండి, ఈ యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివేసి కారు మీద చల్లండి. అట్లా ఆ విధంగా మీకు కారుకి సురక్షణ అయిపోయింది. లేకపోతే మీరు ఏదైనా అనారోగ్యంతో ఉన్నారు, ఈ యొక్క మంత్రం నూట ఎనిమిది సార్లు చదువుకోండి, మీలో ఉన్న భూత ప్రేత పిశాచ బాధ ఏదైనా సరే పూర్తిగా వెళ్ళిపోతాయి. ఒకవేళ మీ పిల్లలకి దిష్టి తగులుతుంది, చక్కగా ఈ యొక్క మంత్రం చేతిలో నీళ్ళు తీసుకొని నూట ఎనిమిది సార్లు చదివి వాళ్ళ మీద చల్లండి, వాళ్ళ శరీరంలో ఉన్న నరదిష్టి కానీ నరవు ఏ అయినా సరే పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. అట్లా మంత్రం అనేది మనం అనేక రకాలుగా అనేక పద్ధతుల్లో మీకు ఎక్కడ కావాలంటే అక్కడికి, మీకు ఏదన్నా వ్యాపార బిజినెస్ ఉంది దాన్ని రక్షణ చేసుకోండి. మీకు ఎదుటివాడు చూపు మీద మీ మీద పడకుండా చక్కగా ఉదయం నాటికి వెళ్తారు, నుంచొని చక్కగా నూట ఎనిమిది సార్లు చదివేసి పసుపు నీళ్ళు చల్లినట్టు నీళ్ళు చల్లండి. మీ దుకాణానికి కానీ మీ బిజినెస్కి కానీ ఉండే వ్యాపారం ఎక్కడైనా సరే ఒక మంత్రము కంటికి కనపడకుండా ఉండిందన్నమాట. దాని పవర్ అనేది చాలా ప్రభావితం అనేది చూపించింది అన్నమాట. ఆ విధంగా అనేక రకాలైన పద్ధతుల్లో మంత్రతంత్రాలు అనేవి ఒక శక్తిని మనకి ప్రసాదిస్తాయి. కానీ మన కంటికి కనపడవు. హోమాలు చేస్తుంటారు చూడండి, హోమాల్లో అనేక రకాలైన అంటే దినుసులు వేస్తారు, అవన్నీ దేవుళ్ళు తీసేసుకుంటుంటారు అన్నమాట. అట్లనే కానీ మనకు తెలియకుండానే మనం చేస్తున్నాం. కానీ ఎంతో శక్తివంతమైన మంత్రతంత్రాలలో ఆ రహస్యం అనేది దాగి ఉందన్నమాట. కాబట్టి అందరు తెలుసుకుని తెలుసు అందరికీ, కాబట్టి తెలియజేస్తున్నాం అన్నమాట. అందుకని ఏం లేదు, ఆ విధంగా చేయండి. అయితే మనకి మంత్రం వచ్చేసి మూడే మూడు అక్షరాల మంత్రం అన్నమాట. అది ఎట్లాంటిదంటే మంత్రం వచ్చేసి ఈ విధంగా ఉంటుంది అన్నమాట. మంత్రం ఎలా మూడు అక్షరాలే, హ్రీం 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 అని ఒకసారి చదవాలి, హ్రీం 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 అని ఒకసారి చదవాలి, హ్రీం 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 అని ఒకసారి చదవాలి. ఈ విధంగా అంటే మూడింటిని ఒకసారి చదివితే ఒకసారి అయితే గుర్తుపెట్టుకుని సాధన చేసేటప్పుడు పొరపాటు కూడా మీరు తెలియక అటువంటి చదవకూడదు. ఒక మంత్ర సాధన చేస్తున్నప్పుడు నేను ఏం చెప్పాను, రుద్రాక్ష మాల తీసుకుంటారు. దీనికి తీసుకొని మీరు తూర్పు ముఖంగానే చక్కగా దక్షిణ దక్షిణ ఉత్తరం ముఖంగానే కూర్చోండి. చక్కగా మీ ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత దీనికి ఎటువంటి దీపధూపాలు అయితే ఏముండవు, చక్కగా అక్కడ కింద కూర్చోండి. ఏదైనా ఆసరానికి వేసుకోండి అన్నమాట, మీ ఇష్టమైంది వస్త్రం కానీ లేకపోతే ఉన్నితో తయారు చేసిన ఉంటాయి కదా, అటువంటి చక్కగా వేసుకొని వేసుకొని రుద్రాక్ష మాల తీసుకొని తీసుకుని హ్రీం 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 ఈ విధంగా చదివితే హ్రీం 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 ఒకసారి అయిపోయింది, హ్రీం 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 రెండు సార్లు అయిపోయింది, హ్రీం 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 మూడు సార్లు అయిపోయింది. అట్లా అట్లా వచ్చారన్న మొత్తం నూట ఎనిమిది సార్లు చేస్తే ఆటోమేటిక్ మంత్రం అనేది సిద్ధిపోతుంది. అన్ని శాబర మంత్రాలు అన్నమాట ఇవన్నీ. అప్పుడు నేను చెప్పిన ప్రకారం అనేక పద్ధతుల్లో దాన్ని మీరు ఉపయోగించుకుంటే మీకు అది రక్షణగా మీకు ఏర్పడిపోయింది అన్నమాట. వీటిని రక్షణ మంత్రాలు అంటారు అన్నమాట. ఇటువంటి రక్షణ మంత్రాలు చక్కగా నేను చెప్పిన ప్రకారం మీరు వాటిని శుద్ధి చేసుకో, శుద్ధి అంటే మీరు శరీరాన్ని మీరు చక్కగా శుద్ధి చేసుకున్న తర్వాతే మీరు రేపు అమావాస్య అనేది మనకి ఇరవై ఒకటో తారీఖు ఉంది కాబట్టి ఆ రోజు మీరు ఈ యొక్క దీపావళి రోజున ఈ యొక్క మంత్రాలను మీరు చక్కగా ఉపయోగించుకొని మీకు మీ కుటుంబానికి మీకు మీ మీ అంటే మీరు చేసే వ్యాపార బిజినెస్ దేంట్లో అయినా సరే మీకు అనుకూలంగా ఉండే విధంగా ఈ మంత్రాన్ని మేము చెప్పిన ప్రకారం చేసుకొని మీకు రక్షణ వలయంలాగా ఏర్పడుద్ది. ఒక పద్మ వ్యూహంలాగా మిమ్మల్ని ఎప్పుడు కాపాడుతూనే ఉంటుంది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ మంత్రం అన్నమాట. ఒకవేళ మీకు అర్థం కాకపోతే వాట్సాప్ నెంబర్ అనేది ఇది కాబట్టి నాకు మీకు కాంటాక్ట్ అయితే దాంట్లో మీకు దీని గురించి పూర్తి డీటెయిల్స్ అనేది ఇవ్వటం అనేది జరిగింది అన్నమాట. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.